ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. సామెతల గ్రంథం 30వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. సామెతలు 30. ముఖ్యాంశం ఏంటంటే ఆగూరు యొక్క జ్ఞానపు పలుకులు, జ్ఞానవాక్కులు మనం వింటున్నాం. గత దినం వరకు 15వ వచనంలో మనం ధ్యానం చేసుకుంటున్నాం. 15వ వచనంలో తృప్తి పడనివి 3, చాలును అని పలకనివి 4 అనే విషయాన్ని గురించి ధ్యానం చేసుకున్నాం. 18వ వచనం, 17వ వచనం వరకు ధ్యానం చేసుకున్నాం. 18వ వచనంలో నా బుద్ధికి మించినవి 3, నేను గ్రహింపలేనివి 4 అనే విషయాన్ని గురించి మనం ధ్యానం చేసుకుంటూ, అందులో మొదటిది అంతరిక్షమున పక్షిరాజు జాడ, దాని గురించి మనం ధ్యానం చేశాం. రెండవది బండ మీద సర్పము జాడ, బండ మీద సర్పము జాడ. ఇది సాతానుకు క్రీస్తుకు ఉన్న ఎడతెగని యుద్ధాన్ని గురించి మనకు తెలియపరుస్తుంది. బండ మీద సర్పము జాడ సాతానుకు యేసుక్రీస్తు వారికి ఉన్న ఎడతెగని యుద్ధాన్ని సూచిస్తూ ఉంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 4వ వచనంలో చూస్తే ఆ బండ క్రీస్తే అని పౌలు గారు క్రొత్త నిబంధనలో రాశారు. బండ సంగతి క్రీస్తే, అలాగే సర్పము సంగతి కూడా చాలా తేటగా ఉంది. ఆరంభంలో సాతాను సర్పములో ప్రవేశించి వచ్చి తన కుయుక్తితో ఆది తల్లి అయిన అవ్వను మోసపుచ్చాడు. అందుకే ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 2వ వచనంలో ఘట సర్పము అని అపవాది పిలువబడుతూ ఉన్నాడు. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 3వ వచనాన్ని మనం చదివితే, పరలోకమందు ఒక సూచన కనబడింది. ఇదిగో ఎర్రని మహాఘట సర్పము, దానికి 7 తలలు 10 కొమ్ములు ఉండెను అని చదువుతాం. ఎర్రని మహాఘట సర్పం. ఈ సర్పపు రంగు ఎరుపు. ఎరుపు ప్రమాదకరము, అపాయకరము అని అర్థం ఉంది లోకంలో. ఎర్రని మహాఘట సర్పము 3-4 వచనాల్లో, ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 3-4 వచనాల్లో మనం చూస్తే, 4వ వచనంలో కననయ్యున్న ఆ స్త్రీ కనగానే ఆమె శిశువును మృంగివేయవలెనని ఆ ఘట సర్పము స్త్రీ ఎదుట నిలిచి ఉంది. ఆ స్త్రీ ఎవరంటే సంఘం. ఎర్రని ఘట సర్పము క్రీస్తు అనే వాణ్ణి మింగివేయ నిలిచి ఉన్నట్టు సూచనగా ఇక్కడ ఉంది. ఆరంభంలో మానవ జాతిని పాపములో ముంచివేసి దేవునికి దూరం చేయగలిగింది ఈ సర్పం. రాజైన దావీదు దినాల్లో కూడా ఇశ్రాయేలులకు విరోధంగా లేచినట్టు దినవృత్తాంతాల మొదటి గ్రంథం 21:1 కనబడుతూ ఉంది. దానికంటే ముందు భక్తుడైనటువంటి గొప్ప యోబు మీద కూడా సాతాను క్రూరంగా లేచి, యోబు నీ యందు ఊరకనే భయభక్తులు కలిగి ఉన్నవాడయ్యాడా అని ప్రభు సన్నిధిలో యోబును తృణీకరించడం మనం చూస్తాం. యోబు గ్రంథం మొదటి అధ్యాయం 8-9 వచనాల్లో, జెకర్యా గ్రంథం 3వ అధ్యాయం మొదటి వచనంలో రాయబడినట్లు ఈ ప్రవక్త దినాల్లో సైతాను ఫిర్యాదుగా నిలిచి ఇశ్రాయేలీల యొక్క ప్రధాన యాజకుని మీద నేరము మోపుచూ ఉన్నాడు. ఆ పాత నిబంధన దినాల్లోనేంటి, క్రీస్తు వచ్చిన తదనంతరమేంటి, ఇప్పుడు మనమున్న దినాల్లోనేంటి, సర్పము జాడ విచిత్రముగానే కనబడతా ఉంది. ఒక దినమున ఈ సాతాను సర్వనాశనము కాబోతూ ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు వాడు అధైర్యపడి తన పని నుంచి విరమించవచ్చు కదా అనిపిస్తుంది మనకి. కానీ వాడు ఆఖరి గడియ వరకు పనిచేస్తాడు.
వాడు మరణానికి పాతాళంలో మూలకు త్రోయబడే వరకు కూడా, ఆఖరి గడియ వరకు కూడా వాడు పనిచేస్తూనే ఉన్నాడు, పని చేస్తాడు కూడా. మరి ఆఖరి గడియ వరకు పనిచేస్తున్నాడు కదా వాడు. ఇది మనకు ఆశ్చర్యం అనిపిస్తుంది. మనం చూడండి, ఏదైనా ఆటంకం అవరోధం కలిగితే మనకు అపజయమో లేకపోతే నష్టమో కష్టమో కలుగుతుందని తెలిస్తే మనం ఆగిపోతాం. కానీ వాడు ఆగట్లేదు. మరి దేవుడు ఎందుకు వాడిని ఉండనిస్తా ఉన్నాడు? దానికి కూడా జవాబు ఉంది బైబిల్లో. వెలుగు కంటే కూడా మనుషులు చీకటిని ఎక్కువ ప్రేమిస్తారు. ఎందుకని అంటే తమ క్రియలు చెడ్డవైనందున, యోహాను సువార్త 3:19 ప్రకారం తమ క్రియలు చెడ్డవైనందున చీకటినే మానవులు ఎక్కువగా ప్రేమిస్తారు. ఇదొక జవాబు. కాబట్టి సాతాను అనేటువంటి సర్పము జాడ బండ మీద మనం ఎరగాలి. సాతాను క్రీస్తునే ద్వేషిస్తూ ఉన్నాడు. క్రీస్తు భక్తుల మీద వారిని వీరిని ప్రేరేపించి వాడు లేవనెత్తుతాడు. మరి వాడి మాట విన్నవారు క్రీస్తు సంఘాన్ని, క్రీస్తు బిడల్ని హింసిస్తారు. అయితే యేసుక్రీస్తు పిల్లలకు విరోధంగా చేసినది అది క్రీస్తుకే చెందుతుంది. సంఘాన్ని, ఆదిమ సంఘాన్ని హింసిస్తూ ఉన్నటువంటి సౌలు అనేకుల్ని చంపించి, చెరసాల్లో వేయించి, కొట్టించి, నానా చిత్రహింసలు పెడుతున్నటువంటి సౌలుతో అతన్ని దర్శించిన దినమందు ప్రభు అంటారు, సౌలా సౌలా, నీవేళ నన్ను హింసించుచున్నావు అంటారు. అపొస్తలుల కార్యములు 9:4 రాయబడి ఉంది. అవును, విరోధి అయిన సౌలు క్రీస్తునే హింసించాడు. అయితే ఆ హింసలు క్రీస్తువే, ఆయనే వహించినట్టుంది. సర్పము జాడ బండ అయిన క్రీస్తు మీద ఉంది. అయితే బండ అయిన క్రీస్తు ఆయన గొప్ప బండగా ఉన్నాడు. యెషయా గ్రంథం 32వ అధ్యాయం 2వ వచనం, మనుష్యుడు గాలికి మరుగైన చోటు వలెను, గాలి వానకు చాటైన చోటు వలెను ఉండును. ఎండిన చోట నీళ్లు కాలవల వలె, అలసట పుట్టించు దేశమున గొప్ప బండ నీడవలె ఉండును. ఇది ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గూర్చి చెప్పబడిన ప్రవచనం.
26వ అధ్యాయం 4వ వచనం చదివితే, యెహోవా, యెషయా గ్రంథం 26:4, యెహోవాయే నిత్యాశ్రయ దుర్గము అంటాడు. యెహోవాయే నిత్యాశ్రయ దుర్గము. ఆయన అనంత శైలమై ఉన్నాడు. ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం 4వ వచనం. ద్వితీయోపదేశకాండం 32:4, ఆయన ఆశ్రయదుర్గముగా ఉన్నాడు. ఆయన ఆశ్రయదుర్గముగా ఉన్నాడు. కాబట్టి ఈ వచనం ప్రకారం ఆయన సంపూర్ణమైన బండ అయి ఉన్నాడు. ఆయన కార్యము సంపూర్ణం, ఆయన కూడా సంపూర్ణమైన వాడు. ఆశ్రయదుర్గము అనే మాట ఇంగ్లీష్ బైబిల్లో రాక్ అని వచ్చింది. ద్వితీయోపదేశకాండం 32:15 ప్రకారం వాడు తను పుట్టించిన దేవుని విడిచెను, తన రక్షణ శైలమును తృణీకరించెను అని ఉన్నాడు. క్రీస్తు అనే బండ రక్షణ శైలమై ఉన్నాడు అని మనకు తెలుస్తూ ఉంది. 18వ వచనం చదివితే 32, ద్వితీయోపదేశకాండం 32:18లో చూస్తే, నిన్ను పుట్టించిన ఆశ్రయదుర్గమును విసర్జించితివి అంటున్నాడు. ఆశ్రయదుర్గము అంటున్నాడు. 31వ వచనంలో ఇదే అధ్యాయం ద్వితీయోపదేశకాండం 32:31లో వారి ఆశ్రయదుర్గము మన ఆశ్రయదుర్గము వంటిది కాదు, ఇందుకు మన శత్రువులే తీర్పరులు అంటాడు. ఆయన వంటి బండ, ఆయన వంటి వాడు ఎవ్వడూ లేడు అనేది మనకు అర్థమవుతా ఉంది. కాబట్టి సర్పము బండ అయిన క్రీస్తు మీద వింతగాను విరోధముగాను దాడి చేసిన, జాడ కలిగించిన ఆఖరికి యేసుక్రీస్తు వారు గెలుస్తారు అని మనకు తెలుసు. వాక్యమే తెలియజేస్తా ఉంది. ఖచ్చితంగా ఆయనకు మాత్రమే విజయము. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు సిలువ వేయబడినప్పుడే ఆ సిలువలో సాతానును గెలిచారు. వాణ్ణి బయటకు తోసివేశాడు. యోహాను సువార్త 12వ అధ్యాయం 31వ వచనం. ఇప్పుడు లోకమునకు తీర్పు జరుగుచున్నది. ఇప్పుడు ఈ లోకాధికారి బయటకు త్రోసివేయబడును. కొలస్సీ పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం నుంచి మనం చదివితే, మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందక యుండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతపూర్వకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగానుండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మును జీవింపచేసెను. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులనుగా చేసి శిలువ చేత జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనుపరచెను. వాడిని నిరాయుధుడుగా చేసి పట్టి ఈ లోకానికి కనుపరుస్తున్నాడు. వాడిని నశింపచేశాడు. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 14, 15 వచనాలు మనం చూస్తే, కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణం యొక్క బలము గలవాన్ని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకును జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడయ్యాడు. అంటే మరణ భయము చేత జీవితకాలమంతా దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు. ఇంకా పైన చదివితే అపవాదిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకు. కాబట్టి యేసుక్రీస్తు వారు అపవాదిని నశింపచేశారు. లూకా సువార్త 10వ అధ్యాయం 18వ వచనాన్ని చదివితే, సాతాను మెరుపు వలె ఆకాశము నుండి పడుట చూచి తిని అంటారు. ఆయన వాడు క్రింద పడవేయబడ్డాడు. కనుక ఈ దినాల్లో సైతం సాతాను మీద దేవుని పిల్లలకు విజయం ఉంది. అంతేకాదు, యేసుక్రీస్తు వారు రెండవసారి వచ్చినప్పుడు ఈ సర్పమును 1000 ఏండ్ల వరకు బంధించి పాతాళంలో పడవేయును. అటు పిమ్మట ఆ సర్పమును అగ్ని గంధకములు గల గుండములో పడవేయడం మనం చూస్తాం. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 2వ వచనం. ప్రకటన గ్రంథం 20:2. అతడు ఆది సర్పమును అనగా అపవాదియు సాతానును అను ఆ ఘట సర్పమును పట్టుకొని 1000 సంవత్సరములు వానిని బంధించి అగాధములో పడవేసెను. 10వ వచనాన్ని చదివితే, 20వ అధ్యాయం 10వ వచనాన్ని చదివితే ప్రకటన గ్రంథం, వారిని మోసపరిచిన అపవాది అగ్ని గంధకములు గల గుండములో పడవేయబడెను. అచట ఆ క్రూర మృగమును అబద్ధ ప్రవక్తయు ఉన్నారు. వారు యుగయుగములు రాత్రింబగళ్ళు బాధింపబడుదురు.
ప్రియ దేవుని బిడ్డలారా, బండ వంటి క్రీస్తు మీద సాతాను వంటి సర్పపు జాడ మానవ బుద్ధికి మించినది. అయితే రోమాపత్రిక 16వ అధ్యాయం 20వ వచనంలో ఉన్నటువంటి విషయాన్ని మనం చూస్తే, 20వ వచనంలో సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ల క్రింద చితక త్రొక్కించును అని స్థాపించబడిన సత్యం తప్పిపోకూడదు. యేసుక్రీస్తును తండ్రి అయిన దేవుడు ఈ లోకానికి పంపి దయచేసిన సమాధానకర్త అయిన దేవుడు శీఘ్రముగా తనను నమ్మిన వారి కాళ్ల క్రింద సాతానును చితక త్రొక్కిస్తాడు. ఇది నిశ్చయం, ఇది నిశ్చయం. కాబట్టి బండ మీద అడుగుపెట్టి తన జాడను చూపిస్తున్నటువంటి సాతానును, ఆది సర్పాన్ని అయినటువంటి ఘట సర్పాన్ని మనం జయించాలి. మనం క్రీస్తునందు విశ్వాసం ఉంచుట ద్వారా వాణ్ణి జయించాలి, వాణ్ణి జయించాలి. మరి మనం జయిస్తున్నామా లేదా అపవాదిని, వాణ్ణి ఓడిస్తున్నామా లేదా, మన తండ్రిని మహిమపరుస్తున్నామా లేదా అనే విషయాన్ని మనం గుర్తించాలి. మూడవదిగా అదే వచనంలో 18వ వచనంలో మూడవది 19వ వచనంలో నడి సముద్రములో వాడ నడుచు జాడ అంటున్నాడు. నడి సముద్రమున వాడ నడుచు జాడ. ఇది లోకంలో ఉన్నటువంటి క్రీస్తు సంఘమును సూచిస్తూ ఉంది. ఈ లోకము ఒక సముద్రం, ఈ లోకం ఒక సముద్రం. యేసుక్రీస్తు ప్రభు వారు అంటారు, ఇదిగో ఈ లోకములో మీకు శ్రమ కలుగును అని చెప్పారు. ఈ లోకము అనే సముద్రం మీద దాని జలములు విస్తృతంగా ప్రవహిస్తూ ఉన్నాయి. చాలా రకాలైనటువంటి బోధలు ఈ లోకంలో ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభు దేవుడు కాదని, అసలు దేవుడే లేడని, ఈ దేనిని నమ్మినా సరే అది దేవునికే చెందుతుంది అని, మతములు ఎన్ని ఉన్నా నదులెల్లా సముద్రంలో కలిసిపోయినట్లు అన్ని మతములు మోక్షానికి మార్గం తీస్తాయని, ఇలాగ రకరకాలైనటువంటి బోధలు ఈ నడి సముద్రంలో ఉన్నాయి, లోకంలో ఉన్నాయి, లోకంలో ఉన్నాయి. అయితే పౌలు గారు అంటాడు, సిలువ వేయబడిన క్రీస్తును మేము ప్రకటిస్తున్నాం అంటాడు. ఈ లోకమనే సాగరములో జనులను మోసపుచ్చుటానికి గొప్ప మకరం అనబడినటువంటి అపవాది ఉన్నాడు. కాబట్టి ఈ లోకంలో మనకు తొందరలు కలగకుండా ఉండవు, కలుగుతాయి. ఇటువంటి దుష్ట లోకంలో చిన్న వాడలాగా విచిత్రంగా క్రీస్తు సంఘము మునగకుండా ముందుకు సాగుతా ఉంది. దీని అంతరార్థం ఇది. ఈ అంశానికి సరిపోయినట్టుగా యోహాను సువార్త 6వ అధ్యాయాన్ని మనం చూస్తే, యోహాను సువార్త 6వ అధ్యాయాన్ని మనం తీసుంచితే, 6వ అధ్యాయంలో మొట్టమొదటిగా జరిగింది ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు 5,000 మందికి ఆహారాన్ని ఆశ్చర్యంగా ఇచ్చినట్టు మనం చదువుతాం. 5 రొట్టెలు 2 చేపలతో. ఆ తర్వాత జరిగింది ఏంటంటే, ఆయన ఆ సమూహాన్ని విడిచి ఒంటరిగా కొండకు వెళ్ళాడు. 15వ వచనం చదివితే, మరలా కొండకు యేసుక్రీస్తు ప్రభు ఒంటరిగా వెళ్ళాడు. ఆ తర్వాత శిష్యులు దోణి ఎక్కి సముద్రంలో ప్రయాణం అవుతున్నారు. 16వ వచనాన్ని మనం చూస్తే, సాయంకాలమైనప్పుడు, అంటే చీకటి కమ్ముకునే వేళ, ఆయన శిష్యులు సముద్రం వద్దకు వెళ్ళి దోణి ఎక్కి సముద్రపు అద్దరునున్నటువంటి కపెర్నహూముకు వెళతా ఉన్నారు. అలా వెళుతూ ఉన్నప్పుడు చీకటైంది. యేసుక్రీస్తు ప్రభు ఇంకా వారి వద్దకు రాలేదు. అప్పుడు పెద్ద గాలి విసిరినప్పుడు సముద్రం పొంగుతా ఉంది. సముద్రం పొంగుతా ఉంది, దోణి మీద కొట్టబడతా ఉంది. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు అద్భుతంగా సముద్రం మీద నడుస్తూ వచ్చి వారికి అభయం ఇచ్చి వారు చేరవలసినటువంటి తావుకు సురక్షితంగా వారిని చేర్చారు. సురక్షితంగా వారిని చేర్చారు. 17 నుంచి 21 వచనాలు మనం చూస్తాం. ఇక్కడ మనం గ్రహించాల్సిన విషయం ఏంటంటే, ఈ 6వ అధ్యాయంలో మొదటిగా ఉన్నటువంటి విషయం, రొట్టెలు విరిచి ఆకలి కొనిన వారికి ఆహారముగా వారికి పంచి ఇచ్చారు. అంటే రొట్టె జీవాహారమైన క్రీస్తుకు సూచన. ఆ క్రీస్తు వారు మన కొరకు చనిపోయారు. అనగా ఆహారంగా ఆయన తన దేహాన్ని ఇచ్చాడు.
చనిపోయినటువంటి క్రీస్తు తిరిగి లేచారు. 40 దినముల తర్వాత పరలోకానికి వెళ్ళిపోయారు. కొండ ఎక్కాడు అని ఉంది కదా. యేసుక్రీస్తు ప్రభు వారు ఆ రొట్టెలు విరిచి కొండ ఎక్కిపోయినట్లు దీనికి అర్థం సరిగ్గా సరిపోద్ది. ఇప్పుడు క్రీస్తు వారు పరలోకంలోనే ఉన్నారు. ఇప్పుడు క్రీస్తు శిష్యులు దోణిలోనే విడవబడ్డారు. అలాగే క్రీస్తు సంఘం కూడా సముద్రంలో ఉన్న ఓడవలే ప్రయాణం చేస్తూ ఉంది. లోకం అనే ఈ సముద్రం పొంగుతూ ఉంది. గాలి వీచి ఆ ఓడను ముంచివేయాలని ఉద్దేశిస్తూ ఉంది. చీకటి కూడా కమ్ముకొని ఉంది. అయితే ప్రభుకు విచారం లేదా అంటే వారి అవస్థ వారికి ఆయనకి తెలియదా అని మనం అనుకుంటే ఆయనకు తెలుసు. కాబట్టి నాలుగవదిగా కొండ ఎక్కి వెళ్ళినటువంటి క్రీస్తు మళ్ళీ శిష్యులకు కనబడ్డారు, నడి సముద్రం మీద నడుస్తూ వచ్చి. కాబట్టి తగిన వేళకు సరిగ్గా ఆయన కనబడి వారిని తీరానికి చేర్చారు. ఇది రెండవ రాకడ. క్రీస్తు రానే ఉన్నాడు. ఓడలో ఉన్నవారు భయపడి కొండ ఎక్కిపోయిన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఆ కొండ మీద యాజకుడుగా, ప్రధాన యాజకుడుగా ప్రార్థనలో మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నారు. చూడ, తండ్రి కుడిపార్శ్వమందు పరలోకంలో ఉండి ఆయన మన కోసం విజ్ఞాపన చేస్తున్నారు. అంతేకాదు తన వాక్యం చేత మనల్ని ఆదరిస్తున్నాడు. అంతేకాదు తన ఆత్మ చేత మనల్ని ఆయన బలపరుస్తూ ఉన్నారు. ఇంకా ఏమంటున్నారంటే ఆయన శీఘ్రముగా వచ్చి మనల్ని పరలోకానికి చేర్చుకోబోతూ ఉన్నారు. శత్రువు ఎంత రేగినా క్రీస్తు అనేటువంటి, క్రీస్తు సంఘము అనేటువంటి గొప్ప ఓడ ఈ గొప్ప సముద్రము చేత జయింపబడలేదు. అలలు ఘోరంగా కొట్టినా సరే, అందుకే అంటారు కదా, పాతాళ లోక ద్వారములు క్రీస్తు యొక్క సంఘమును జయించలేకపోయినాయి అంటారు. కాబట్టి సముద్రములో ఉన్న ఓడ జాడ గొప్పది. ఓడ చిన్నది, సముద్రమేమో పెద్దది. అయినా సరే గొప్ప గొప్ప జలములను ఆ ఓడ దాటుతా ఉంది. గొప్ప గొప్ప జలాలను ఏం చేస్తుంది? ఆ ఓడ దాటుతా ఉంది. కాబట్టి మన సంగతి ఏంటి ఒకసారి ఆలోచన చేస్తే, క్రీస్తు అనే ఓడలో ఉండి మనం కూడా భయపడుతున్నామా, లేక సంతోషముతో నిరీక్షణతో ఉన్నామా? ఒకవేళ భయం ఉన్నా భయపడొద్దు. ఎందుకని? యోహాను సువార్త 6వ అధ్యాయం 33వ వచనం, 16వ అధ్యాయం 33వ వచనం ప్రకారము ప్రభు అంటారు, నేను ఈ లోకమును జయించి ఉన్నాను అంటారు.
కాబట్టి లోకాన్ని జయించినటువంటి యేసయ్య మనకు తోడుగా ఉన్నారు. ఈ లోకమనే సముద్రంలో సంఘం అనేటువంటి ఓడలో మనం ఉన్నాం. ఎంతటి భయంకరమైనటువంటి తుఫానులు, ప్రళయాలు వచ్చినా తప్పకుండా ఆయన మనతో ఉన్నారు, మనల్ని పట్టించుకుంటారు, మనకు సహాయం చేస్తారు, మనం భయపడని అవసరం లేదు అనేటువంటి సత్యం ఇక్కడ బయలుపడతా ఉంది. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపటి దినం మిగిలిన సంగతులు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.